అందరికీ నమస్కారం అండి. నా పేరు Jyothi Bhavani, వైజాగ్. అయితే నేచర్తో కలిసి జీవిస్తే ఎంత బాగుంటుంది అన్నది నేను అనుభవపూర్వకంగా తీసుకున్నా. అలాగే ధ్యానం చేస్తుంటే ఆ ఫలితం ఏంటనేది చాలా ఉన్నతంగా పొందా. అయితే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు ధ్యానం అంటే ఆరోగ్యం కోసము, మనశ్శాంతి కోసమని. కానీ ధ్యానం అంటే దానికి మించిన ఒక పవర్ ఉంది. అది ఎంత పవర్ అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నంత. ఆ పవరు సింపుల్గా ధ్యానం అని చెప్పేశారు గురువుగారు. కానీ సాధన చేస్తే నాకైతే ఏమీ తెలీదు, సాధనలో కూర్చుంటే ఎన్నో జన్మల యొక్క సారాంశం ఓపెన్ అయ్యింది. అది ఎలా అంటే మనకు మనకు ధైర్యంగా ధ్యానంలో కూర్చుంటే చాలు, చాలామందికి అనిపిస్తుంది, వినిపిస్తుంది, కనిపిస్తుంది. అలాగే నాకు కనిపించడం, వినిపించడం, అనిపించడం జరిగింది. అయితే దాంట్లో చాలా లోతులు ఉన్నాయన్నమాట. పూర్తి విశ్వాసంతో, లాజికల్ మైండ్తో ఇదంతా నిజమేనా, ఇది ఊహించుకున్నానా, ఇది కళ అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ కొన్ని ప్రకృతి ద్వారా ఒక అద్భుతాలు జరుగుతాయి, అది పూర్తిగా నమ్మితే. నేను నమ్మాను, సాధన చేశాను. అయితే ధ్యానముతో పాటు చాలా మనసు సంచలనం నుంచి బుద్ధి వికాసంలో కూడా ఉండాలి మనం. ప్రతిదానికి ఉద్రేకపడకుండా శాంతంగా ఓర్పుగా ఉంటూ సాధన చేస్తే అసలు మనలో వచ్చిన మార్పులు, మన సాధన ద్వారా మనకు కనిపిస్తున్న అనుభూతులు, అద్భుతాలు మనకు తెలుస్తాయి. ధ్యానంలో ఎన్నో విషయాలు నాకు తెలిసేవి, కానీ అవి సృష్టి కోసం తెలిసేవి. అలాగే నా వరకు నాకు పూర్తిగా అవగాహన ఇవ్వకపోయినా నా జీవన విధానము ఎన్నో మెలకువలతో జరుగుతుంది. కానీ నువ్వు నీ లక్ష్యంలో ప్రయాణం చేయగలుగుతావు అని వినిపించేది. అలాగే తర్వాత కనిపించేది. నా సోలు బయటికి రావటము, పడుకొని ఉన్న నా శరీరాన్ని నా ఆత్మ అలా చెక్ చేసుకుంటూ కనిపించటము, శరీరంలో ఉన్న ప్రతి అణువణువు కూడా ఆ విశ్వశక్తితో ఒక బంగారపు కాంతిలో మెరవటము కనిపించేది. అయితే ఇవన్నీ ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఏం చేయలేము. ఎందుకంటే ఒక తపస్సు చేసిన మహాత్ములకి భగవంతుడు దర్శనమిస్తాడు. మరి పక్కన ఎవరో వచ్చి సడన్గా నిజంగా భగవంతుడు నీకు దర్శనమిచ్చాడా, కనిపించాడా, మాకు చూపించు అంటే చూపించగలమా? అలాగే ఎవరు ఉన్న స్థితి వాళ్ళది. సాధన చేయగా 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 తప్పకుండా మన లోపల నేను ఒక ఆత్మ అని తెలుసుకోగలుగుతాం. అంతర్ముఖ ప్రయాణం, సోల్ జర్నీ చేస్తాము.
ఎందుకంటే ఈ భూమి మీద ఎందరో మహనీయులు ఎంతోమంది ఉన్నారు, కారణ జన్మలు. నమ్మినా నమ్మకపోయినా ఎవరి సాధన వాళ్ళది, ఎవరి అనుభూతులు వాళ్ళవి. ఇప్పుడు మేము ఇలా తెలిసిన విషయాలు, పొందిన ఆనందాలు, ఆత్మ ప్రయాణాలు తెలియపరుస్తున్నామంటే ఎంతోమందికి ఈ అనుభవాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇది నిజమా, ఇది నిజంగా నిజమేనా అన్న దగ్గర ఆగుతూ ఉంటారు. ఇలా వినటం వల్ల నిర్ధారణ వస్తుంది, ఇలా మాకు జరిగింది అయితే ఇది కరెక్టే అని చెప్పి వాళ్ళ ప్రయాణం ఇంకా ముందుకి చేయగలుగుతారు. దేహం దేవాలయము, ఆత్మ పరమాత్మ అనే సత్యము స్వయంగా తెలుసుకోగలుగుతాము. అందువల్ల ఎన్నెన్నో అలాగే మనకి జరగబోతునే తెలిసేస్తే వీళ్ళు ప్రపంచాన్ని ఉద్ధరించేస్తారా, వీళ్ళంత గొప్పవాళ్ళ అనుకోవద్దు. ఎందుకంటే ఒకరి ధ్యానం లక్ష మందికి ఉపయోగపడుతుందని గురువులు చెప్పేవారు. ఒకరు ప్రపంచాన్ని పాలించగలరు అని చెప్తారు. అది బయటికి కనిపించేది కాదు. వాళ్ళ యొక్క తపస్సు శక్తిని అక్కడ వాళ్ళు విశ్వం కోసం ఇస్తారు. వాళ్ళ ధ్యాన శక్తిని విశ్వం కోసం ఇస్తారు. నిజం తెలిసిన ఎవరు ఏ స్వార్థానికి వాడరు. ఆ విశ్వానికి మనం చేస్తే ఆ విశ్వమే మనల్ని చూసుకుంటుంది అని నిస్వార్థంగా ప్రయాణం చేస్తారు. అలా ప్రయాణం చేస్తుంటే ఆ స్థితులు పొందుతుంటే ఇంకా స్థితులు పట్టించుకునే స్థితిలో ఉండము. ఎంత అతీంద్ర శక్తులు వచ్చినా, ఎంత ఎంత ఉన్నత స్థితులు వచ్చినా దాన్ని పట్టించుకునే స్థితిలో ఉండరు సత్యం తెలుసుకునే వాళ్ళు. ఎందుకంటే చేసేది చేస్తున్నాం, పొందేది పొందుతామని. అలాగే సోల్ జర్నీలో నాకు ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మనం పడుకుంటే కల వస్తుంది, అది కల అనుకుంటాం మనము. అలాగే ధ్యానంలో కూడా ఒక పిక్చర్ వస్తూ ఉంటుంది. ఈ అనంత విశ్వంలో ఎన్నెన్నో ఎన్నెన్నో లోకాలు, ఈ అనంత సంచారంలో ఎన్నో అద్భుతాలు. మనకు కనిపించేది చాలా తక్కువ, కానీ కళ్ళు మూసుకుంటే అతీతమైన అద్భుతమైన అనంత విశ్వము మనకు దర్శనమిస్తుంది. తలుచుకుంటే క్షణకాలంలో అద్భుతాలు చూపిస్తుంది. నేను ఏ డిగ్రీలు చేయలేదు, సామాన్య స్త్రీని నేను. కానీ నా నిర్వాణంలో ఉంటూ అనుక్షణం నేను ఒక ఆత్మ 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 అనుకొని ఉండటం వల్ల నా ఆత్మస్థితిని నేను చూసుకోవడము. అలవి కాని చోట అధికలం అనరాదు. ఎక్కడ ఏది అవసరమో అది మాట్లాడతాం, ఎక్కడ మౌనంగా ఉండాలో ఉంటాము. ప్రతి ఒక్క మనిషి జీవితంలో అసలు నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, ఏంటి తింటున్నాను, నాకంటూ ఏదో లక్ష్యం ఉండే ఉంటుంది, నా జన్మ సార్థకం కావాలి, ఏదో చేయాలని తపన ప్రతి ఒక్కరికి వస్తుంది. లేటుగా ఇది తెలిసింది అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఈ బాహ్య ప్రపంచంలో ఈ అనుభూతులన్నీ పొందుతూ ఆత్మస్థితిని పొందుతాము, ఉన్నతమైన స్థితిని పొందుతాము. మన సాధన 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 నీకోసం నువ్వు కాస్త టైం నిర్ణయించుకొని ధ్యానం చెయ్యండి.
అప్పుడు నిజమైన ఆత్మ ప్రయాణం ఏంటి, అంతరంగ సౌందర్యం అంటే ఏంటి, ఈ దేహం అనే వాహనం విలువేమిటి, సోల్ జర్నీ అంటే ఏంటి, డివైన్ పవర్ అంటే ఏంటి, ప్రకృతి నుంచి వచ్చే ఉన్నత శక్తి అంటే ఏంటని రియాలిటీగా మనము తెలుసుకోగలుగుతాము. ఎవరో చెప్తే కొంత మాత్రమే నమ్ముతాము. స్వయంగా తెలుసుకునే శక్తి ప్రతి మనిషిలో ఉంది. ఎవరు సామాన్యులు కాదు, అందరూ చాలా గొప్పవాళ్ళు. మనం మనసు పెడితే మార్గం దొరుకుతుంది, అనుకుంటే సాధన చేయగలుగుతాం, అనుకుంటే అన్నీ దర్శించగలుగుతాం. ఈ శరీరంతో భూమి మీద ఉండి ఎన్నో అద్భుతాలు తెలుసుకోవచ్చు, ఎంతో అతీతమైన శక్తిని తెలుసుకోవచ్చు. నేను తెలుసుకున్నాను, అందుకే నా యొక్క సాధన వివరాలను తెలియపరుస్తున్నాను. ఉన్నతంగా ఎదగాలంటే ధ్యాన సాధన చేయాలి. ఉన్నతంగా ఎదగాలి అంటే నిరంతరం ఆ నేచర్తో కనెక్ట్ అయి ఉండాలి. ఎలా కనెక్ట్ అవుతాం నేచర్తో అనుకోకండి. ఓ ప్రకృతి, ఈ జన్మ తీసుకున్నందుకు నాకు ఆ సరైన మార్గాన్ని ఇవ్వు, నేను ఒక ఆత్మ అని తెలుసుకోవాలి. నా సాధన ద్వారా నా తేజస్సు, నా లోపల ఉన్న చైతన్యాన్ని దర్శించగలగాలి. ఈ దేహంతో ఉన్నప్పుడే కదా మనం తెలుసుకోగలుగుతాము. ఈ దేహం అనే వాహనంలో మనం చూడండి, ఒక వాహనంలో కొన్ని వస్తువులు లేకపోతే మనుషులు ఉంటే ఎక్కడ చేరాలో వాహనం చేరుస్తుంది. అలాగే మన లోపల ఉన్న ఆత్మ ఈ దేహం ద్వారా ఏం తెలుసుకోవాలి, ఈ దేహం ద్వారా ఎలా స్థితులు పొందాలి, ఇలాంటి వాటికి దేహాన్ని సృష్టించుకుంది. మరి తను సృష్టించుకున్న కర్తవ్యాన్ని పూర్తి చేయాలి కదా. అందువల్లే ఈ శరీరంతో సాధించలేనిది ఏమీ లేదు భూమి మీద. ఇక్కడ చదువుందా, ఆ కులమా, ఈళ్ళ, నలుప, తెలుప ఏమీ లేదు. నువ్వు అనుకుంటే అద్భుతాలు సృష్టించే శక్తి నీలో ఉంది. ఎంత ఎదిగినా ఒదిగుండే సమర్థత నీలో ఉంది. బ్రహ్మాండమంతా నీవున్నావని తెలుసుకుంటావు. విశ్వంతో నువ్వు కనెక్ట్ అయితే ఆ యూనివర్స్ నీకేం కావాలో ఇస్తుంది. సాధనలో ఎన్నో ఎన్నో తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ ఎన్ని విద్యలు పొందినా, ఎంత సంపాదిస్తున్నా చివరికి ఆత్మజ్ఞానం కోసం మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటారు. ఎందుకంటే దానికోసమే ఈ జన్మ. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అనుభూతులు మాత్రమే. ఉన్నత శిఖరాలు, ఆత్మస్థితి పెంచడానికి నిరంతర సాధన, మౌనం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది, చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ధ్యానంలో ధ్యానం అంటే కేవలం శరీర రోగాలే కాదు, సమస్యలే కాదు, దానికి మించిన స్థితులు ఉన్నాయి. అది సోల్ జర్నీలో మనకు అర్థమవుతుంది. ఈ అనంత విశ్వ చైతన్యంలో లయమవుతాం, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటాం, కొత్త కొత్త లోకాలు దర్శిస్తాము. ఎంతో బాగుంటుంది ఆత్మ ప్రయాణం. అలాగే శరీరంతో కూడా ఇక్కడ ఎంతో బాగుంటుంది. అన్నీ ఈజీగా తీసుకుంటూ ఆనందంగా స్వీకరిస్తూ ఈ అద్భుతమైన ప్రయాణాన్ని చూసి మనం పరవశించిపోతాం.
ఆ సోల్ జర్నీలో మన ఆత్మ ప్రయాణం చేస్తుంది. మనకు అనిపిస్తుంది ఎప్పుడైనా ధ్యానంలో కూర్చున్నప్పుడు మన ఎదురుగా ఒక చైతన్యం ఉంటుంది. ఎవరిది ఈ చైతన్యం అంటే అది నా రూపం కనబడేది. ఓ, నా లోపల నా ఆత్మ అంటే ఇదా అని చూసుకున్నాను. తర్వాత అది అలా ప్రయాణం గగనసీమలో చేస్తే ఎక్కడ పోతున్నాను, శరీరం వదిలేసానేమో అనుకుండేదాన్ని. కానీ మన ఆయుష్ పూర్తయ్యే వరకు ఎవరు మనల్ని తీసుకెళ్లరు. అది అలా సంచారం చేసి ఎన్నో దర్శించి వచ్చేది. ఒక దగ్గర ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఒక జామ పండు ఉంది. ఎవరో పక్కన ఒక ఆయన వచ్చి ఆ జామ పండు నీకోసమే సృష్టించబడ్డా తీసుకో అంటున్నారు. ఎలా ఆ చెట్టు నేను ఎక్కలేను, ఎలా తీసుకోవాలంటే చేతులు చాపు అన్నారు. ఓ వృక్షమా, ఆ ఫలాన్ని నాకు అందించు అన్న. వెంటనే చేతిలోకి వచ్చింది. అది బంగారు ఫలంలాగా అయిపోయింది. ఆ ఫలాన్ని బంగారు పండు ఎలా తింటాం అనుకున్నా. ఆ పక్కన సైగ చేస్తున్నాడు అతను, తిను, నీకోసమే సృష్టించబడ్డ అమృత ఫలం అది అని. అది ఇలా కొరికేసరికి ఆ రుచి బయటని చెప్పలేము. హాస్టల్ ట్రావెల్లోని ఎన్నెన్నో ప్రకృతి సౌందర్యాలు భూమి మీద మనం చెప్పలేము. అలాగే ఎన్నెన్నో రుచులు, ఆ రుచులు భూమి మీద మనం చెప్పలేము. ఆ అనుభూతి ఉంటుంది, ఆ ఫీలింగ్ ఉంటుంది. అలాగే అక్కడ తీసుకున్న ఆ ఫలితం, ఆ ఫలము నాకు ఎంత శక్తినిచ్చిందో, ఎంత సాధనకు ఉపయోగపడిందో. హాస్టల్గా తీసుకున్నాను కదా, ఫిజికల్గా ఎలా అనుకున్నాను. కానీ ఫిజికల్గా కూడా నాకు చాలా స్ట్రాంగ్, ఆ ఎనర్జీస్ మరుసటి రోజు అదో తెలియని జోషు. ఇలాంటివన్నీ అందరికీ చెప్పలేం కదా. సరే పొందాము, బాగుంది, ప్రయాణం చేస్తున్నాము. అలాగే ఓసారి భూదేవి దర్శనమిచ్చింది. ఫుల్లు ఆ జుట్టు వైటు, అందమైన ఒక స్త్రీలా ఇచ్చి భుజం మీద చెయ్యి వేసి, నీ ప్రయాణం అద్భుతంగా ఉంది, ఈ భూమి మీద ఎన్ని ఉన్నతాత్మలు తట్టులేపుతున్నావో తెలుసా, నాకెంత ఆనందాన్ని కలిగిస్తున్నావో తెలుసా, నీ జన్మ ధన్యం, నేను పులకించే బిడ్డవి, నీ పాదస్పర్శకి నేను పులకిస్తున్నాను. ఇవెవరితో చెప్పగలమా? ఆ తర్వాత ఆమెను అడిగాను, ఎవరమ్మా నిన్నెప్పుడూ చూడలేదు నేను అని. రోజు నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు నన్ను చూస్తున్నావు, నా పేరు ధరణి, చాలా పేర్లతో పిలుస్తారని చెప్పి ఒక వైట్ కాంతి అయిపోయి మాయమైపోయింది. అంటే మనకే తెలియకుండా ఓ ధ్యానం చేయటం వల్ల మన యొక్క శక్తి ద్వారా ఎన్నో ఉన్నతాత్మల భూమి రక్షణ కోసం మేలుకుంటాయి. చాలామంది అనుకుంటారు, ఎందుకు పుట్టాము, ఎందుకు పెరుగుతున్నాం, ఏం ఉపయోగం నా జన్మ అని. మనం ఏం చేసినా చేయకపోయినా ప్రపంచ శాంతి కోసం ఒక ఆలోచన వదిలితే చాలు, సాధన చేస్తే చాలు, శరీర ప్రయాణం అద్భుతము, ఆత్మ ప్రయాణం అద్భుతం. శరీరాలు ఎంత చేసినా ఎందుకు ఈ నీరసాలు, ఎందుకు ఈ రోగాలు, ఎందుకు ఈ సమస్యలు అనుకోవచ్చు అందరూ.
అది శరీర పని. ఇక్కడ బాహ్య తిండులు తింటాము, అప్పుడప్పుడు ఆలోచనలో ఉంటాము, రకరకాల ప్రాసెస్లు ఉంటాయి కాబట్టి శరీరంలో వచ్చిన ఆ చెడుని మనం చూడండి, చెమట పడితే స్నానం చేసి శుభ్రం చేసుకుంటాం. అలాగే ఆలోచనల ద్వారా కానీ, మనం చేసే పనుల వల్ల కానీ, లేకపోతే గత జన్మ సంస్కారాల వల్ల కానీ ఏ ప్రాసెస్ అయినా జరగవచ్చు. కానీ దేహంతో ఏం జరుగుతుందో జరగని. ఎందరో మహానుభావులు పుట్టారు, పెరిగారు, ఆ దేహంతో ఏదైనా భరించారు. అందుకే మహనీయులందరికీ వందనాలు. నేను పొందిన ధ్యానాన్ని పంచాలని ఈ సోల్ జర్నీ కోసం నేను అప్పుడప్పుడు చాలా వరకు మీకు నేను పొందిన అనుభూతి ధ్యానాన్ని పంచుతానండి. ఎవరికైనా దానిలో ఉన్నత స్థితులు తెలుసుకోవాలంటే నాకు తప్పకుండా ఫోన్ చేయొచ్చు. Seven zero three two four eight nine six two nine. బాహ్య ప్రపంచ విషయాలు అందరికీ తెలిసినవే, అవి తెలియపరచడానికి ఎందరో ఉంటారు. ఆత్మ ప్రపంచంలో అరుదుగా దొరుకుతాయి. అలాగే నా నేను పొందిన ఆత్మజ్ఞానాన్ని తప్పకుండా నేను తెలియపరుస్తా, దానికోసం మాత్రం అడిగితే. Thank you అండి.